మనం ఏం తింటున్నాం అనే దానికంటే ఎలా తింటున్నాం అంటే ఏ టైమింగ్స్ మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఏం తింటున్నాం అని ఈ పండగ రోజు కూడా ఇదేం గొడవరా బాబు అని మీకు అనిపిస్తుందేమో. పండక్కి కాస్త గట్టిగా తింటామండి, ఎప్పుడూ లేని ఐటమ్స్ తింటాము. అరే ఈ మాత్రం కూడా తినకపోతే ఇంకెందుకు పండగ సరదా అని చెప్పి అమ్మిచ్చిందని కొన్ని, సాటి ఫ్రెండ్స్తో కొన్ని, ఇంట్లో బంధువులతో కొన్ని ఇలా తినేస్తూ ఉంటాం, అడ్డు అదుపు లేకుండా. సరే, పండగ మూడు రోజులే కాదు, ఆ తర్వాత కూడా అసలు ఎలా ఉండాలి ఏంటి అనేది, అంటే అదుపు లేని ఆహారపు అలవాట్లు, అదుపు తప్పిన టైమింగ్స్, ఈ రెండు కూడా చూశారు కదా మన వాళ్ళు ఎలా ఉంటారు అనేది. ఒక్కొక్కడు మూడు నాలుగు నెలలు కడుపుతో ఉన్నాడా అన్నట్టుగా ఉంటుంది. ఇక ఆడవాళ్ళ సంగతి చెప్పక్కర్లేదు, ఎక్కడ పెరగకూడదంటే అక్కడ కొవ్వు విపరీతంగా పెరిగిపోతూ ఉంటుందండి. కేవలం పొట్ట పిరుదులు అనుకుంటున్నామేమో, కాదు, కొంతమందికి మెడ, కొంతమందికి దవళ్ళు, అంటే మనిషి షేప్ అవుట్ అయిపోతున్నాడు పూర్తిగా. ఇక్కడ హాయిగా తినండి, కడుపు నిండా తినండి, కానీ పర్టికులర్గా ఈ టైంలోనే తినండి అని చెప్పడం ఈ వీడియో ఉద్దేశం అండి. అంటే ఆ చిట్కాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ సమస్య ఉంది. అమెరికాలో అయితే ఆల్మోస్ట్ ఆల్ జనాభాలో త్రీ అంటే సెవెంటీ పర్సెంట్ పాపులేషన్ ఈ సమస్యను ఎదుర్కొంటున్నారని, ఇది చాలా ఇబ్బందికరంగా తయారైపోయిందని చెప్తున్నారు. ఇక అమెరికా ఏముంది, మన సంగతి కూడా అట్లాగే ఉంది. చూడండి జనాభాలో ఎంతమంది బాడీ పోస్టర్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి అర్థమైపోతుంది. సో అన్నీ తినండి, చక్కగా తినండి, కానీ ఈ టైంకి తినండి అని చెప్పడం దాని ఉద్దేశం. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది మీకు తెలుసండి. అంటే జనరల్గా మనం అప్పుడప్పుడు వారంలో ఒకటి లేక రెండు పూటలు తినటం మానేస్తే అదే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అవుతుంది, మంచిది అంటున్నారు. ఓకే, ఇది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాదండి, టైమెట్ అంటున్నారు దీన్ని, టైమెట్ అంటున్నారు. అంటే ఏం లేదండి, పర్టికులర్గా ఈ టైంలోనే తినండి అని చెప్తున్నారండి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటున్నారు దీన్ని. మరేం లేదు, మీరు తినటానికి ఒక పది గంటల టైం పెట్టుకోండి. అంటే పది గంటల స్లాట్ని పెట్టుకొని ఆ టైంలోనే తినాలి. ఒకసారి తింటారా, రెండు సార్లా, మూడా, నాలుగా, ఐదు సార్లా మీ ఇష్టం. మిగిలిన పద్నాలుగు గంటలు ఉన్నాయి కదా రోజులో, అసలు ఏం ముట్టుకోవద్దు అని చెప్పడం దీని ఉద్దేశం. అంటే రాత్రిపూట తిని పగలు మానేయమని కాదండి. ఉదాహరణకి చాలా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఉదయం అందరం కూడా ఐదో ఆరో ఏడుకో లేస్తాం కదండి, లేస్తాం. లేచిన గంట గంటన్నరకి ఏదో ఒకటి తినేసేయాలి ఖచ్చితంగా. అంటే వర్కౌట్, యోగా వగైరా ఇవన్నీ పూర్తి చేసుకొని గంట గంటన్నరకి బ్రేక్ఫాస్ట్ అంటాం కదా, టిఫిన్, అది తీసేసుకుంటే ఏ టైంకి అయితే మీరు తీసుకున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఏడు లేక ఎనిమిదింటికి తీసుకున్నట్టయితే ఈవినింగ్ ఐదు నుంచి ఏడు, ఐదు లేక ఆరు, ఆరు గంటల లోపు మొత్తం క్లోజ్ చేయాలండి. అంటే పది గంటల టైం ఉంది కదా ఇక్కడ, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటలకు పన్నెండు గంటలు అయితే ఐదు గంటలకి క్లోజ్ అన్నట్టు. సో ఉదయం మీరు తొమ్మిది ఎనిమిదికి తింటే కనుక సాయంత్రం ఏడు గంటల లోపు మొత్తం దుకాణం బంద్ చేసేయాలని చెప్తున్నారు. ఇక ఏం తినాలి ఏంటంటే ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. ఉదయాన్నే గట్టిగా తీసుకోండి. గట్టిగా మీన్స్ మంచి ప్రోటీను, మంచి కార్బోహైడ్రేటు, విటమిన్స్ ఉన్న ఫుడ్ గట్టిగా తీసుకోవాలి. ఉదయాన్నే రాజులాగా తినండి అంటారు కదా, అదే తినండి. ఇదంతా ఎలా చెప్తున్నాను అంటే ఒక రిపోర్ట్ వచ్చిందండి రీసెంట్గా కాలిఫోర్నియాలో శాండిగో యూనివర్సిటీ అనేవాళ్ళు ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే టైమెట్ దీని మీద చాలా మంచి రిపోర్ట్ ఇచ్చారు. చాలామంది ఈ ఇబ్బందితో బాధపడుతున్నారు, పరిష్కారం అయితే ఇదే అంటున్నారు. కాకపోతే కాస్త కంట్రోల్ ఉండాలి ఇక్కడ. కాస్త కంట్రోల్ ఎవరైతే తెచ్చుకున్నారో చాలా చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ బాడీని కంట్రోల్ చేసుకుంటారు. ముఖ్యంగా భవిష్యత్తులో బీపీలు, షుగర్లు, ఇక లైఫ్ స్టైల్ డిసీజెస్ ఒకటి రెండు కాదు, కేవలం తిండి వల్లే మనకి సగం పైన రోగాలు వస్తున్నాయి అనేది మీకు తెలిసిందే. మిగిలిన సగం ఎటువంటి శ్రమ, వర్కౌట్ లేకపోవడం వల్ల అనేది తెలిసిందే. సో ఇక్కడ మళ్ళీ ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్కి వచ్చేద్దాం. ఉదయాన్నే కాస్త చక్కగా తీసుకున్నాం కదండి, అయిపోయింది. ఆ తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం లంచ్ తీసుకుంటాం. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తీసుకుంటాం. ఇంకా ఆ సాయంత్రం సాయంత్రం మీన్స్ పడుకునే ముందు, పడుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో మూడు గంటల ముందు తీసేసుకోండి. ఆ తర్వాత అసలు ఏమీ తాగొద్దు అని చెప్పేస్తున్నారు. ఒకవేళ తినాలి, ఆకలేస్తుంది, నేను ఆగలేను అనుకుంటే చక్కగా పల్చటి మజ్జిగ కాస్త నిమ్మరసం తీసుకొని అలాంటివి తీసుకోమంటున్నారు. అంతే తప్పించి ఘనాహారం జోలికి వెళ్ళొద్దు. ఓన్లీ ద్రవాహారం మాత్రమే తీసుకోండి. సాలిడ్స్, అన్నం, బిర్యానీ వగైరా మనోళ్ళు తినేయటం, కుంభాలు కుంభాలు తినేసి వెంటనే పడుకోవడం, ఆ తినేదాంతో కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు, ఇంకా అసలు ఎక్కడ బాడీ వింటుందండి. ఎందుకంటే పడుకునే ముందు రెస్ట్ టైంలో ముందు తినేసి పడుకోవడం వల్ల body metabolism almost all zero ఉంటుందండి. ఇదంతా ఏమైపోతుంది, ఎలా అరుగుతుంది మీరు ఆలోచించండి. ఫ్యాట్ బర్న్ అయ్యే అవకాశం, అసలు తిన్నది అరిగే అవకాశం, వంట పట్టే అవకాశమే లేదు కాబట్టి అదంతా శరీరంలో పేరుకుపోతుందండి. సో జీవక్రియ అనేది మందగిస్తుంది మెటబాలిజం లేని టైంలో తినటం వల్ల వస్తున్న ప్రమాదం. ఇక ఎలా తినాలి ఏంటి అంటారా? ఏముందండి, ఉదయం చెప్పేసుకున్నాం కదా, మంచి రిచ్ ప్రోటీను కాస్త దండిగానే తినండి అని చెప్పుకున్నాం. మధ్యాహ్నం లంచ్లో కాస్త ఎక్కువ మంచి కూరలు, కాయగూరలు, ఆకుకూరలు ఇలాంటివి మంచి ఉండేలా చూడండి. ఇంకా లేదు కొంతమందికి ఎగ్గు, చికెను నచ్చుద్ది, ఓకే, అది కూడా హెవీగా కాదు. ఎప్పుడు కూడా పొట్టని సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫిల్ చేయండి అని ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఎవరైతే పాటిస్తారో చాలా చాలా మంచిదండి. గట్ హెల్త్ కూడా పట్టించుకోవాలి మనం, లేకపోతే డే అంతా కూడా పోతుంది, డ్రౌజీగా ఉంటుంది, నీరసం వచ్చేస్తుంది.
నిద్ర వచ్చేస్తుంది. ఇక అలాగే సాయంత్రం స్నాక్స్ మీకు నచ్చినవి తీసుకుంటారు. ఇక ఈవినింగ్ తినడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈవినింగ్ సాధ్యమైనంత వరకు అంటే అన్నం తినకూడదా, లేకపోతే ఉప్మా తినొచ్చా, దోశలు తినొచ్చా, ఇడ్లీ తినొచ్చా, చాలా మందికి చాలా డౌట్లు ఉంది. ఏవైనా తినండి, ఫుల్గా తినకండి, కాస్త జాగ్రత్తగా తగ్గించి తినండి అని చెప్తున్నారు. ఇక లిక్విడ్ తీసుకుంటే చాలా మంచిదండి. జావలు, రాగి, సజ్జ, జొన్న ఇలాంటి జావలు తీసుకుంటూ పక్కన కొన్ని నట్స్ పెట్టుకున్నా, లేకపోతే కొంతమంది ఫ్రూట్సే తీసుకుంటారు, కొంతమంది కేవలం పుల్కాలు తీసుకుంటారు, కొంతమంది రెండు చపాతీలు తీసుకుంటారు. ఓకే, ఇవన్నీ మంచివే. కానీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, నిద్రపోవడానికి మూడు గంటల ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏది కూడా తీసుకోవద్దు. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నన్ను కూడా చాలామంది అడుగుతారు, last twenty twenty five years నుంచి మీరు సేమ్ ఉన్నారు, ఎట్లాగే ఉన్నారు, ఇంకా రోజు రోజుకి ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకుంటున్నట్టే ఉన్నారు కానీ తగ్గటం లేదు మీ ఫిట్నెస్ లెవెల్స్ ఎక్కడ అంటే, ఫిట్నెస్ అంటే ఓ పొలోమని వర్కౌట్, జిమ్ములు ఏం చేయక్కర్లేదండి. ఆ గంట గట్టిగా వాకింగ్కో జాగింగ్కో దేనికో కేటాయించుకుంటే సరిపోతుంది. ఫుడ్, ఆ ఫుడ్ మీద కాస్త కంట్రోల్ ఎవడైతే తెచ్చుకున్నాడో చక్కగా ఉంటాం. చక్కగా అంటే అందంగా కాదు, ముందు శరీరం చక్కగా ఉంటుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా మన రంగు రూపుతో సంబంధం లేకుండా అందరూ కూడా బాగుంటామండి, అందంగానే ఉంటాం. ముక్కు మొహం తీరు ఎలా ఉన్నా శరీరం తీరు బాగుండాలి. తీరు బాగుండాలంటే తిండి బాగుండాలి. సో మరి విచ్చలవిడిగా తినేద్దామా, సెలెక్టివ్గా చక్కగా టేస్టీగా సెలెక్టివ్గా పొట్టకి ఎంత అవసరమో అంతే తిందామా అనేది ఒక్కసారి మనం బ్రెయిన్ ట్రైనింగ్ చేసుకోవాలండి. చాలా బాగా ఇంపార్టెంట్ ఇది. ఇక పండగ రోజులు, పర్వదినాలు, పప్పలు పప్పన్నాలు ఎలాగూ ఉంటాయి. ఓకే, వాటి ప్లేస్లో వీటిని తీసుకుంటాం. ఇలాంటి రోజుల్లో ఎప్పుడైనా కానీ కాస్త హెవీగా తీసుకున్నాం అనుకున్నప్పుడు కాస్త వర్కౌట్ పెంచండి, ఇంకో గంట నడవండి, నష్టమేమీ లేదు. హాయిగా మంచి మ్యూజిక్ ఇంకోటి ఎంజాయ్ చేసుకుంటూ, లేకపోతే గేమ్స్లోకి వెళ్ళిపోండి. కొన్ని కొన్ని రోజుల్లో అసలు వర్కౌట్ చేసే అవకాశమే ఉండదు, నేను చేసిందే చెప్తున్నాను. అప్పుడు చాలా లైట్ ఫుడ్ తీసుకోండి, లిక్విడ్స్ తీసుకోండి, ఇది చాలా బెటర్ అవుతుందండి. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రింక్స్ కొన్ని ఉంటాయి, గ్రీన్ టీ ఇలాంటివి, కషాయాలు, తులసి, ఇంకా చాలా ఉన్నాయి కదా, వీటన్నిటితో కలిపిన కషాయాలు. కషాయం మీన్స్ దాన్ని కూడా ఒక టీ లాగే తీసుకోండి. రోజు ఒకటి రెండు కప్పులు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. సో మరి ఈ విషయాలన్నీ కూడా ఈ టెమెట్ అంటున్నాం, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి ఇది ప్రత్యామ్నాయం. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే బాగా తినేసి వారంలో ఒకటి రెండు పూటలు మానేసినంత మాత్రాన ఉపయోగం ఉండట్లేదు. ఈ డిసిప్లిన్ అలవాటు చేసుకుంటే, ఈ రకంగా తినటం అలవాటు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనిషి బాగుంటాడు, ఆరోగ్యం బాగుపడే అవకాశం ఉంది. ముఖ్యంగా లైఫ్ స్టైల్ జబ్బులండి, బీపీలు, షుగర్ల దగ్గర నుంచి ఇంకా చాలా చాలా వస్తున్నాయి అన్నీ. ఇక లివర్ పాడైపోతుంది, గుండె జబ్బులు వచ్చేస్తున్నాయి, ప్యాంక్రియాస్ పోతుంది, అన్ని కిడ్నీలు పోతున్నాయి. అన్నిటికీ ప్రధానమైన కారణం ఇదే అని చెప్పి ఆ రిపోర్ట్ చెప్పాను కదండి. కాలిఫోర్నియాలో శాండిగో యూనివర్సిటీ వాళ్ళు చేసిన రిపోర్ట్ చెప్తోంది. ఆ రిపోర్ట్ బేస్డ్ నేను మొత్తం ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ ఇస్తున్నాను. సో వీడియో నచ్చింది, కంటెంట్ బాగుంది అనుకుంటే ఏం చేయాలో మీకు తెలుసు. యూట్యూబ్ వాడు పది మందికి ఎలా పంపిస్తాడో మీకు తెలుసు. ఒక లైక్ ఇచ్చి షేర్ కొట్టండి. ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వినేస్తున్నారు కానీ చాలామంది ఫాలో అవ్వట్లేదండి. ఫాలో అయితేనే కదా మీకు ఎలాంటి కంటెంట్ మంచి మంచిది ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. సో మళ్ళీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు, రేపటి రోజు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఇప్పుడే అడ్వాన్స్గా చెప్పేస్తున్నాను. రేపు వీడియో చేస్తే రేపు మంచి విషయాలు, ఇలాంటివి మరికొన్ని మంచి విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you, bye, have a nice day.